కొద్ది రోజుల క్రితం నా వారసుడే బయట వ్యక్తులతో కలిసి మా కుటుంబం మీద దాడి చేసి చంపడానికి ప్రయత్నించాడు. ఆ ఘర్షణలో నా కుటుంబ సభ్యులు అంతా తమను తాము కాపాడుకోలేక తీవ్రంగా గాయపడ్డారు. అందుకే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ సీక్రెట్ కింగ్డమ్ సభ్యులకి మాత్రమే తెలిసిన మార్షల్ ఆర్ట్స్ టెక్నిక్స్ని నేర్పించాలని అనుకుంటున్నాను. అది మీ చేతుల్లోనే ఉంది అని సంశయంగా ఆగిపోయాడు శరత్చంద్ర. సామాన్యులు ఆ టెక్నిక్ నేర్చుకోవడం అసాధ్యమని తెలిసి కూడా నన్ను పిలవడం వెనుక మీ ఉద్దేశం ఏంటి మాస్టర్ శరత్చంద్ర అని అతని వైపు తీక్షణంగా చూశాడు మాస్టర్ ఘోరా. ఆ మాటకి ఒక్క క్షణం తటపటాయించిన శరత్చంద్ర, అంటే సీక్రెట్ కింగ్డంలోని ప్రజ్ఞా గుడిలో పునర్జన్మ అనే చాలా మహత్యం గల పిల్ ఉందని విన్నాను. ఆ విషయంలో మీ సహాయం కావాలి అని అన్నాడు. నువ్వన్నట్టు ఆ పిల్ చాలా ప్రత్యేకమైనవి. అది నేరుగా మనిషి శరీరంలోని మెరిడియన్లని తెరిచి యాక్టివేట్ చేస్తుంది. తద్వారా పిల్ వేసుకున్న వ్యక్తి డైరెక్టుగా సీక్రెట్ కింగ్డమ్కు చెందిన మార్షల్ ఆర్ట్స్లోకి ప్రవేశిస్తాడు. కానీ ఇక్కడ నీకు తెలియని విషయం ఏంటంటే ఆ పిల్ మన జీవిత కాలంలో కేవలం ఒక్కసారి మాత్రమే వేసుకోవాలి. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఇందులో నేను చేయగలిగేది ఏముంది శరత్చంద్ర అని ప్రశ్నించాడు ఘోరా. ఆ అద్భుతమైన పిల్ మీ దగ్గర ఉందని విన్నాను మాస్టర్ ఘోరా. మీరు గనక అమ్మడానికి సిద్ధపడితే మా అగ్నిహోత్రి ఫ్యామిలీ ఎంత ఖర్చైనా సరే కొనడానికి సిద్ధంగా ఉంది అని చెప్పాడు శరత్చంద్ర. నిజానికి కొన్ని రోజుల క్రితం సాగర్ తన స్నేహితుడు మురారితో కలిసి అగ్నిహోత్రి ఫ్యామిలీపై దాడి చెయ్యడం శరత్చంద్రకి ఎంతమాత్రం నచ్చలేదు. అప్పుడే తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ సీక్రెట్ కింగ్డంలో సభ్యులుగా చేర్పిస్తే మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం సంపాదించి అత్యవసర పరిస్థితుల్లో తమను తాము ప్రొటెక్ట్ చేసుకుంటారని భావించి మాస్టర్ గోరాను పిలిపించాడు శరత్చంద్ర. అతని మాటలకి ఆలోచనలో పడిన ఘోరా, మీ ఉద్దేశం ఏంటో నేను అర్థం చేసుకోగలను మాస్టర్ శరత్చంద్ర. పునర్జన్మ అనేది కేవలం ఒక పిల్ మాత్రమే. అది అందరికీ సులభంగా లభ్యమయ్యేది కాదు. దానికి ప్రత్యామ్నాయంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోకి చేరిస్తే మీకు మెడిసినల్ పిల్స్, మూలికలు లాంటి అనేక రకాల అద్భుత నిధులు సొంతమవుతాయి. తద్వారా మిమ్మల్ని మీరు శక్తివంతులుగా మార్చుకోవచ్చు. ఆ వైపుగా ఒకసారి ఆలోచించండి.
అని అసలు విషయం చెప్పకుండా ఒప్పించే ప్రయత్నం చేశాడు. అతని మాటలకి షాక్ అయిన శరత్చంద్ర, మీరేమంటున్నారు మాస్టర్ ఘోరా? మిరియడ్ ఇమేజ్ సెక్టార్ అనేది సీక్రెట్ కింగ్డంలోని ఒక ఈవిల్ సెక్టార్. అలాంటిది లాయల్ సెక్టార్కి చెందిన నేను అందులో ఎలా చేరతాను? ఒకవేళ మీ ప్రతిపాదనకు ఒప్పుకుంటే నేను దిద్దుకోలేని తప్పు చేసినట్లే అవుతుంది. అసలు ఇలాంటి సలహా ఇవ్వడం వెనక మీ ఉద్దేశం ఏంటి అని ఆవేశంగా ప్రశ్నించాడు. ఇక చెప్పక తప్పదని అర్థమైన మాస్టర్ ఘోరా, నేను 5 ఏళ్ల క్రితమే లాయల్ సెక్టార్ నుండి మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి మారిపోయాను. దానివల్ల నాకు ప్రజ్ఞా టెంపుల్తో ఉన్న సంబంధాలు పూర్తిగా పోయాయి అని అసలు నిజం బయటపెట్టాడు. వాట్? అసలు ఇంత పెద్ద పొరపాటు ఎందుకు చేశారు మాస్టర్ గోరా? కారణం తెలుసుకోవచ్చా అని విభ్రాంతిగా అడిగాడు శరత్చంద్ర. ఆ మాటకి దీర్ఘంగా శ్వాస పీల్చి, నేను గత 40 సంవత్సరాలుగా ప్రజ్ఞా టెంపుల్లో ఉన్నాను. అన్ని బేసిక్ లెవెల్స్ని పిల్స్ ఉపయోగించకుండానే దాటాను. అయినా నాకేం లాభం వచ్చింది? నేను టాలెంట్ పరంగా, వర్క్ పరంగా టెంపుల్లో ఉన్న వాళ్ళందరికన్నా మెరుగైన స్థాయిలో ఉన్నాను. కానీ ఎన్ని చేసినా అక్కడ మాస్టర్కి నేను డైరెక్ట్గా శిష్యుణ్ణి కాలేకపోయాను. అందుకే విసుగెత్తి అక్కడి నుండి బయటకు వచ్చేశాను. అదే సమయంలో మిరియడ్ ఇమేజ్ సెక్టార్ నాకు భారీ మొత్తంలో డబ్బిచ్చి సుపీరియర్ లెవెల్స్కి చేరడానికి కావాల్సిన పిల్స్ కూడా ఇచ్చింది. కొన్నేళ్లుగా ప్రజ్ఞా టెంపుల్లో ఇవ్వలేనిది చేరిన తక్కువ కాలంలోనే మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వాళ్ళు ఇచ్చారు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన తర్వాత నేను ఇంకా ఎందుకు అక్కడే పనిచేస్తాను అని ప్రశ్నించి ఒక్కసారిగా చైర్ నుండి పైకి లేచిన ఘోరా, మీరు మీ అగ్నిహోత్రి కుటుంబాన్ని మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరిస్తే మీకు ఊహకందని లాభాలు వస్తాయి. దానికి నేను హామీ ఇస్తున్నాను. ఒకవేళ మీరు ప్రజ్ఞా టెంపుల్లోనే ధర్మబద్ధంగా ఉండాలనుకుంటే మీకు ఒక్క పునర్జన్మ పిల్ కూడా దొరకదు అని సీరియస్గా చెప్పాడు. మీరు నన్ను ఇలాంటి సందిగ్ధ స్థితిలో పడేస్తారని ఊహించలేదు మాస్టర్ ఘోరా. నా మాస్టర్ సీక్రెట్ కింగ్డంలోని లాయల్ సెక్టార్కి చెందినవాడు కాబట్టి నేను మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోకి ఎలా చేరగలను అని నిస్సహాయంగా అన్నాడు శరత్చంద్ర. లాయల్ సెక్టార్ అనేది కేవలం పేరుకే నీతివంతమైనది. ఈ రోజుల్లో ఎవరి బలాలను వారు పెంచుకోవడమే ముఖ్యం. మీకు ఇంత లాయాలిటీ ఉన్నప్పుడు మీ మాస్టర్ను సహాయం అడగండి. మీపై అభిమానం ఉంటే తప్పక చేస్తారు అని నర్మగర్భంగా చెప్పాడు మాస్టర్ ఘోరా. ఆ మాటకు మౌనం వహించిన శరత్చంద్రను చూసి, ఒకసారి ప్రయత్నిస్తే కదా మీ కుటుంబానికి లాయల్ సెక్టార్ హెల్ప్ చేస్తుందో లేదో తెలిసేది. వాళ్ళ మంచితనం నేను కూడా చూడాలని అనుకుంటున్నాను. సరే, మీరు భవిష్యత్తులో మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరాలని నిర్ణయించుకుంటే ఆ విషయం గురించి ఎవరికీ తెలియకుండా నేను చూసుకుంటాను. మీ పరువు ప్రతిష్టలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని గంభీరంగా చెప్పి అక్కడి నుండి రెప్పపాటులో మాయమైపోయాడు మాస్టర్ ఘోరా. అది చూసిన శరత్చంద్ర భారమైన నిట్టూర్పు విడిచి దీర్ఘ ఆలోచనలో మునిగిపోయాడు. శరత్చంద్ర తన ఫ్యామిలీతో సహా మిరియడిమేజ్ సెక్టార్లోకి వెళ్లడానికి ఒప్పుకుంటాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.